కాకకృష్ణ పికకృష్ణ కోభేద పికకాకయో వసంతకాలే సంప్రాప్తే కాక కాకః పిక పికః. కాకి కాకి, కోకిల కోకిలనే అవుతుంది సుమా. అందుకోసమే మీరందరూ కూడా పరమాత్మ చింతన చేస్తూ మీరు దుష్కర్మలన్నీ కూడా వదులుకొని సత్కర్మలు ఆచరిస్తూ సర్వేశ్వర చింతన చేస్తూ ఎప్పుడు తైలధార వలె పరమాత్మ చింతన ఎవరు చేస్తూ ఉంటారో, ఎప్పుడు దైవ కర్మేంద్రముల ద్వారా మీరు పనులు చేస్తూ ఉండండి, అంతఃకరణమైన మనసు ద్వారా పరమేశ్వరుని భజిస్తూ ఉండండి. ఎప్పుడు పరమాత్మ చింతన చేస్తూ చేస్తూ ఉండగా మీరు పరమాత్మ స్వరూపులైపోతారు. జీవుడు కైవల్యాన్ని పొందుతాడు, కీటకము భ్రమర రూపాన్ని పొందినటులా. నీ కథలు చెవులలో సోకుట మొదలుగా పులకాంకురము మేను బుట్టునాడు, నయమైన నీ దివ్యనామ కీర్తనలోన మగ్నుడై దేహంబు మరచునాడు, పాలంబుతో నీదు పాదయుగ్మమునకు ప్రేమతో దండమర్చించునాడు, ఆ పుండరీకాక్ష హారామ హరియంచు వేడ్కతో కేకలు వేయునాడు, చిత్తకమలంబునను నిన్ను చేర్చునాడు, నీదు లోకంబునందుండు నీరజాక్ష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ భగవంతుని నీ కథల చెవులలో సోకుటా మొదలుగా పులకాంకురము మేను బుట్టునాడు. ఆ భగవంతుని నామ సంకీర్తన చేయుచుండగా, గానము చేయుచుండగా, కథలు వినుచుండగా ఈ రోమాంచితము రోమములు ఎప్పుడు నిక్కపొడుచుకుంటాయో ఆనంద పారవశ్యంలో మునుగుతూ గద్గద స్వరముతో ఆ కన్నులెమ్మడి ధారాధారములు నీరు కారుతూ ఉంటాయో అప్పుడు ఈ జీవుడు ఇక పుట్టడు, కైవల్యము సిద్ధించినట్టే, భగవంతుడు మోక్షమన సర్టిఫికెట్ వాళ్ళకి ఇచ్చినట్టే అని శాస్త్రం చెబుతుంది. మీరు ముక్తాత్ములైనారా కాలేదా అని తెలుసుకోవటానికి ఎవరైతే 4 గంటలు లేచేసి ముందుగా లేచేసి స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని భగవంతుని ముందు ధూపదీప నైవేద్యములు ఇచ్చుచుండగా, భగవంతుని ముందు కూర్చున్న స్తోత్రములు చేయుచుండగా, ధ్యానము చేయుచుండగా ఎవరి కన్నులెమ్మడి నీరు కారుతుందో గద్గద స్వరముతో ఆ పరమేశ్వర నాకు ముక్తిని ప్రసాదించని ఏడుస్తూ ఉంటారో, తల్లి దగ్గర పసిపాపలాగా ఎవరు ఏడుస్తూ ఉంటారో వారికి కదా మోక్షము సిద్ధిస్తుంది. ఈ రోజుండి రేపు వదిలిపోయే సంపద గురించి ఏడుస్తూ ఉన్నాము.
అది ఏడవలసింది ఏదో కూటి కోసం ఏడవలసిందే, కానీ అది ఏడుస్తూ ఉంటారు సహజమే. కానీ ఈ రోజుండి వదిలిపెట్టే సంపదల గురించి అంత పరితపిస్తున్నాము, అంత శ్రమిస్తున్నాము, లేచింది మొదలుకొని పరుండ వరకు. అందులో కాలు భాగమైనా సరే నువ్వు పని మొత్తం వదిలేసి పరమేశ్వరుని చింత చేయవలసిన అవసరం లేదు. కర్మయోగంలో సర్వసంగ పరిత్యాగులు అన్నీ వదిలేసినారు. పరమేశ్వర ధ్యానంలో పరమేశ్వర ధ్యానంలో ఎప్పుడూ ఉంటారు. కానీ గృహస్థాశ్రమంలో కుదరదు. కావున ఎప్పుడు కూడా పనులు చేసుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని నీకు నచ్చిన దైవ నామ సంకీర్తన, నిష్ఠ దైవ నామ సంకీర్తన చేసుకుంటూ పాడుకుంటూ మీరు పనులు చేసుకుంటే సర్వసంగ పరిత్యాగులై అరణ్యంలో కొండ గుహలలో పుట్టింది మొదలుకొని జీవిత పతనానంతరం వరకు, జీవితానంతరం వరకు ఏ సాధన చేసి కైవల్యాన్ని పొందుతున్నారో వాళ్ళు అన్నీ వదిలినారు. ఎప్పుడు ఆత్మధ్యానంలోనే ఉంటారు. అన్నీ వదిలి ఎప్పుడు పరమాత్మ నిష్టలో ఉండినా పుణ్యపురుషులు, తపస్వి మహానులు ఏ కైవల్యాన్ని పొందుతున్నారో అట్టి కైవల్యం కూడా ఈ భక్తులకు సిద్ధించి తీరుతుంది. మాకు సంసారంలో ఉన్నావు, ధ్యానం చేయటానికి వీలేదు, సర్వసంగ పరిత్యాగులకు సమయం బాగుంటుంది, అట్లుంటే ఆనందమేమో, ఇట్లుంటే ఆనందం దొరుకుతలేదని మీరు భయపడవలసిన అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి దర్శనానికి, మల్లికార్జున స్వామి దర్శనానికి పోతున్నాం, నడిచిపోతున్నారు శ్రమతో. నేరు కారులో వెళ్ళి ఆనే దిగి నేరుగా పోతున్నారు, అభిషేకం చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, మొక్కుతున్నారు. మరి వెంకటేశ్వర స్వామిని అందరూ సమానంగా వెంకటేశ్వర స్వామి, మల్లికార్జున స్వామి దర్శనమిస్తున్నాడా లేడా? అట్నే భగవంతుని దృష్టిలో brahmachari, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులని తేడా లేదు. నలుగురు కొడుకులుంటే నలుగురు కొడుకుల పైన ప్రేమన ఉంటుంది. తల్లిదండ్రులు గౌరవిస్తే చాలు అంతే. భగవంతుడు స్తోత్ర ప్రియుడు. ఆ భగవంతుని స్తోత్రం చేస్తే ఉబ్బిపోతాడు ఆ భగవంతుడు, ఏదంటే అది ఇస్తాడు. భగవంతుని స్తుతించడము, భగవంతుడు చెప్పినట్టు మీరు ఆచరిస్తే చాలు. వాళ్ళు ఏ ఆశ్రమవాసులైనా సరే అందరూ తరిస్తారు, కైవల్యాన్ని పొంది తీరుతారు. అందుకోసమే కాకకృష్ణ పికకృష్ణ కోభేద పికకాకయోహో వసంతకాలే సంప్రాప్తే కాకకాక పికపిక. ఇంతకాలం మీరు కాకి సంతానం అనుకున్నారు, తల్లిదండ్రులు మధుమాంసాలు తింటున్నాం, మేం తింటున్నాము అని అనుకుంటున్నారు. ఎక్కడి నుంచి మీరు కోకిల సంతానం అనుకొని మధుమాంసాలు మానుకొని తల్లిదండ్రులు వాళ్ళు తెలియక తింటున్నారు, వాళ్ళ సేవ చేసుకోండి. మేము తినము, త్రాగము, మాకు అవసరం లేదు తల్లి తండ్రిని వాళ్ళ సేవ చేస్తూ, వాళ్ళ పాదాలు ఒత్తుతూ వాళ్ళ సేవ చేసుకుంటూ గురుదేవులు చెప్పినట్టు ఆచరిస్తూ గురుదేవులు చెప్పిన మంత్రాన్ని జపము చేసుకుంటూ మీరందరూ తరించాలని కోరుతూ ఓం తత్సత్. ఓం.